వాళ్ళు వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఇప్పుడు అరుణ్ థియేటర్ బ్యాక్ సైడ్ తుప్పల్లో ఉన్నారు ఓకేనా వాళ్ళ పేర్లు ఒక్కొక్కటి చెప్పు తీసుకెళ్తాం వాళ్ళ పేర్లు చెప్పు ఒక్కొక్కటి శ్రావణి శ్రావణి అనిల్ కుమారు వినోద్ గౌరీష్ వికాష్ ఈ ఏడుగురు కలిసి ఈ చుట్టుపక్కల పిల్లలకి కిడ్నాప్ చేయడానికి వాళ్ళకి డబ్బులు ఎంత ఇస్తున్నారు రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తున్నారు ఓకేనా ఈ రెండు లక్షలు మూడు లక్షలకి ఇక్కడే ఉండి చేస్తున్నారు ఇప్పుడు అంతా ఈ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తున్నారు ఈ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తున్నారు అచ్చుదోపురం ఎక్కడికి పంపిస్తున్నారు ఎవరు ఎవరికి ఇస్తున్నారు అది వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరో నీకు తెలీదు వీళ్ళకి తెలుసా అంతా వీళ్ళకి తెలుసా వీళ్ళందరూ ఎక్కడ ఉంటారో వీళ్ళు పట్టిస్తావు నువ్వు నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో ఇప్పుడు ఏమున్నా చెప్పేస్తే నువ్వు సైడ్ అయిపోతావు లేదు అంటే నువ్వు కూడా ఇరికిపోతావు ఇప్పుడు అంత బేట చెప్పేసావు ఇప్పుడు ఏమున్నా నువ్వు చెప్పేసా ఎవరు ఎక్కడ ఉన్నారో చెప్పేసే ఇప్పుడు వాళ్ళు కాదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు కాదు నువ్వు పిల్లలు తీసుకెళ్లి ఎక్కడికి ఇస్తున్నారు ఈ చుట్టుపక్కల దొంగతనాలు చేశారు ఎంత బంగారం పోల్చారు చెప్పు చెప్పు ఎవరింట్లో బంగారం దాచారు ఎంత దాచి దాచుండరు ఇప్పుడు వరకు ఎక్కడా గంటడి జంక్షన్ లో రాత్రి దొంగతరంగు వెళ్ళారా దొంగతనాలు చేసినప్పుడు చేస్తారు పిల్లలు ఎత్తుకెళ్ళిపోతుకు వెళ్ళిపోతారు అని అంతా ఇప్పుడు నువ్వు కూడా అందుకే వేరే పిల్లలు చూడడానికి హిందీ వాళ్ళ ఇంట్లో పిల్లలు చూడడానికి వెళ్తావు అందుకే నీ అవతారాలకు ఉంది నీ చేతికి ఎవరైనా పిల్లలు ఇస్తారా నీ చేతిలో సిగరెట్లు ఉన్నాయి గంజాయి ఉంది పాన్ ఉన్నాయి నీ చేతికి ఎవరు పిల్లలు ఇస్తారు నీ చేతులు పోసుకొని ఉన్నాయి చెక్ చేస్తా మ్యాటర్ చాలింగ్ మ్యాటర్